ధర్నా చౌక్ అయితే పూర్తి మొత్తంలో ప్రతిరోజు కూడా బిజీ బిజీగా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ వైఫల్యాలు ఏ విధంగా ఉన్నాయనే దానికి మనం ప్రతిరోజు కూడా ఈ ధర్నా చౌక్లో నిర్వహించినటువంటి ధర్నాలు కూడా నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక ధర్నా కూడా జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే అంగన్వాడికి సంబంధించిన టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, చాలా వేలాది మందిగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. మొత్తానికైతే వీళ్ళకి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా అన్న టైంలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏదైతే 18,000 జీతంతో కూడినటువంటి ఇతర ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి మరికొన్ని అంశాలతో అయితే వాళ్ళకి హామీలు ఇచ్చారు. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళని ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని పట్టించుకున్న దాఖలు లేవు. అంటే వాళ్ళు చాలాసార్లు ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వీళ్ళ పక్షాన మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా చూసుకుంటే సంబంధిత మంత్రి సీతక్క కూడా ఇప్పటి వరకు వీళ్ళని పట్టించుకున్న పరిస్థితులు లేవు. అదే గతంలో వీరు ఏదైతే టెంట్లు వేసుకున్న కూర్చున్న పరిస్థితుల్లో మంత్రి సీతక్క కూడా వారి వద్దకు వచ్చి వాళ్ళ సమస్యను నేను ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము తీస్తా అని చెప్పిన సీతక్క ఇప్పటి వరకు కూడా వీళ్ళని పట్టించుకోలేదని చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఇక్కడ మనం కంప్లీట్గా చూసుకోవచ్చు, ఇక్కడ వేలాది మంది ఆశా వర్క్ అంటే ఏదైతే గురుకులకు సంబంధించిన టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో ఇక్కడ ధర్నా చౌక్ చేరుకొని వారి యొక్క ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవి ప్రభుత్వానికి వినిపించడానికి ఇక్కడ చేరుకున్నట్టయితే వాళ్ళు చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే కనీస వేతనం ఉందో దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే వేతనం ఉందో దానికంటే ఎక్కువ మోతాదులో ఇస్తాం, ప్రభుత్వం వచ్చిన వెంటనే 18,000 చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా అసలు వాటి గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేసిన పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే వీళ్ళకి ఇస్తానటువంటి ఏదైతే ఈఎస్ఐ పెన్షన్తో పాటు మరొక ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని చెప్పి ఇప్పటికీ సంవత్సరం కావస్తున్నా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా చూసుకుంటే సంవత్సర కాలంలో చాలామంది కూడా రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా మొత్తంలో తీవ్రంగా నష్టపోయినట్టు కూడా చెప్తున్నారు. ఏదైతే ప్రభుత్వం చెప్తున్నదో మహిళలకు చాలా మొత్తంలో పెద్ద మొత్తంలోనైతే ఏదైతే వాళ్ళకు మహిళలను మహాలక్ష్ములను చేస్తామని చెప్పుకోవచ్చు. మరో విధంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి ఇతర హామీలు కూడా మాకు లబ్ధి చేకూరడం లేదు. ఎలాగే మేము కష్టపడుతున్నామో ఏ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చాలా వరకు మేము సేవలు చేస్తున్నాం, కానీ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకున్న దాఖలా లేవు. కేవలం మమ్మల్ని ఓటు బ్యాంక్ అనే చూసుకుంటే ఎలక్షన్లో చూసుకుంటే బిఎల్ఓ లాంటి డ్యూటీలు కూడా మేము చేస్తున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవని అయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితి. మరో పక్క చూసుకుంటే వీళ్ళకి సంబంధించిన ఏదైతే అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, అంగన్వాడీ హెల్పర్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నట్టయితే మనం విజువల్స్లో చూడొచ్చు. వీరందరూ కూడా అంటే ముక్త కంఠంతో ప్రభుత్వం దిగి రావాలి, మా డిమాండ్స్ ఏవైతున్నాయో అవి మా డిమాండ్స్ నెరవేర్చాలని అయితే వీరైతే చెప్తున్న సందర్భం. మొత్తానికి చూసుకుంటేనైతే వందలాది నుంచి వేలాది మంది కార్యకర్తలు అయితే తరలి వస్తున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు. మొత్తం కూడా ధర్నా చౌక్ సంబంధించి మొత్తం కూడా కంప్లీట్గా మొత్తం కూడా నిండిపోయింది. పక్కనే ఉన్నటువంటి ప్లేస్లో కూడా వీళ్ళు అంటే వెళ్ళే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. మొత్తానికి మహిళలు ఇక్కడ మనం చూడొచ్చు కంప్లీట్గా మొత్తం కూడా నిండిపోయిన పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. చాలా మంది కూడా చెప్తున్నారు మాకు చాలా అంటే గ్రామీణ స్థాయిలో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నాం, కాకపోతే ప్రభుత్వం మమ్మల్ని ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవు అని అయితే వీరు చెప్తున్న సందర్భం.